అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. homecooking teluguకి స్వాగతం. కూరగాయలు మీరు చూస్తే వంకాయలు మటుకు కొంచెం స్పెషల్ అండి. వంకాయలతో చాలా వెరైటీ రెసిపీస్ మనం చేసుకోవచ్చు. ఇవాళ నేను మీకు నాలుగు బ్రహ్మాండమైన వంకాయల రెసిపీస్ చూపించబోతున్నాను. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో చూద్దాం.
సో పచ్చికారానికి నేను ఇప్పుడు ఒక పీస్ అల్లం ముక్క చిన్నగా తరిగి వేస్తున్నాను. జస్ట్ రఫ్గా దీన్ని దంచుకోపోతున్నాం అనమాట. నెక్స్ట్ ఒక తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు, దీంట్లో ఒక తొమ్మిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. జస్ట్ ఇట్లా రఫ్గా వేసి జస్ట్ మొత్తం అంతా దంచేయండి. రెండు మూడు ముక్కలుగా ఇట్లా మీరు కట్ చేసి వేసుకోవచ్చు. సో మీరు మిక్సీలో కూడా కావాలంటే ఒక వన్ టు టూ పల్సెస్ చేసుకోవచ్చు. ఇట్లా ఫ్రెష్గా దంచి వేస్తే ఇంకా ఫ్లేవర్స్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు చూస్తే ఈ మూడింటిని బాగా దంచేసాను, మరీ పేస్ట్గా లేదు, ఇట్లా దంచి పెట్టుకోండి. సో కూరకి మంచి ఇట్లా వైడ్గా ఒక కడాయి తీసుకోండి. దీనికి కొంచెం నూనె పడుతుందండి. సో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ నూనె వేసుకోండి. సో బాగా నూనె వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. సో ఇప్పుడు ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం ఉల్లిపాయలని వేసేసుకుందాం. సో దీంట్లో నేను మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసాను. సో ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత ఈ దంచి పెట్టుకున్న పచ్చికారాన్ని వేసేద్దాం. సో వేసిన వెంటనే ఇట్లా బాగా మిక్స్ చేసేసుకోండి. సో దీంట్లో మనం పచ్చిమిర్చి కారం మట్టుకే వేసాము. సపోజ్ మీకు కారం బాగా నచ్చితే కొంచెం ఎక్స్ట్రా పచ్చిమిర్చి వేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత దీంట్లో కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ కల్లుప్పు, సో ఫ్రెష్ కరివేపాకు. సో ఇది తాలింపు కాదు కాబట్టి మరీ బర్స్ట్ అవ్వదు కరివేపాకు. వేసేసి బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఇది వేసిన తర్వాత మనం వంకాయల్ని వేసుకుందాం. సో దీంట్లో ఒక అరకిలో వంకాయలు ఉన్నాయి నా దగ్గర, బాగా కట్ చేసి పెట్టేశాను అనమాట. మనం వంకాయలు కట్ చేసిన వెంటనే నీళ్ళలో పెట్టాలి, అప్పుడే మనకి కలర్ ఎక్కువ మారకుండా ఉంటుంది. సో బాగా లేత వంకాయలు తీసుకోండి. సో ఈ రెసిపీకి ఏంటంటే గ్రీన్ వంకాయలు తీసుకుంటున్నాను నేను. ఈ రెసిపీకి ఇది బాగుంటుంది, గ్రీన్ వంకాయలు ఈ రెసిపీకి బాగుంటుంది అనమాట. ఈ డిష్లో హైలైట్ ఏంటంటే ఈ వంకాయల్ని నీళ్లు పోయకుండా మగ్గబెట్టాలన్నమాట. సో అందుకనే అంత నూనె పడుతుంది దీనికి. సో ఇది బాగా మిక్స్ చేసేసి ఫ్లేమ్ని ఒక మీడియంలో పెట్టేసి కడాయిని మూసేసి దీన్ని ఒక పది పదిహేను నిమిషాలు మగ్గనిద్దాం.
ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిందనమాట. వంకాయలు బ్రహ్మాండంగా ఉన్నాయి, బాగా మగ్గిపోయినాయి. సో మీరు నూనె చూసి వేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే చాలు. నాకు కొంచెం ఎక్కువ వేసేసాను, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసేసాను. వంకాయలకి క్వాంటిటీ తగ్గట్టు మీరు నూనె పోసుకోండి, సరేనా? ఫ్రెష్ కొత్తిమీర ఫైనల్గా వేసేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. వంకాయ పచ్చికారం రెడీ అండి. నెక్స్ట్ ఏంటి, టేస్టింగ్ ఇంకేముంది. ఈ డిష్ ఏంటంటే అన్నానికి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను దీన్ని అన్నంలో పెట్టుకొని తినబోతున్నాను, చూద్దాం రండి.
ఈ రెసిపీ కోసం నేను అరకిలో అంత ఫ్రెష్ వంకాయల్ని తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత పైన ఉన్న తొడిమెలు తీసేయాలి. ఆ తర్వాత వీటిని ఇలా నాలుగు పార్ట్స్గా కట్ చేసి ఒక బౌల్లో ఉప్పు నీళ్ళల్లో ఉంచాలి. ఇలా చేయడం వల్ల వంకాయలు రంగు మారకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఈ ఫ్రైకి స్పెషల్ మసాలా పొడి చేయడానికి ఒక ప్యాన్లో ముందుగా అరకప్పంత పల్లీలు వేస్తున్నాను. నేను రెడీమేడ్ రోస్టెడ్ పల్లీలు ఇక్కడ యూజ్ చేస్తున్నాను. మీకు కావాలంటే అప్పటికప్పుడు వీటిని వేయించి కూడా వాడుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టాలి. అదే ప్యాన్లో రెండు టీ స్పూన్ల ధనియాలు, రెండు టీ స్పూన్ల జీలకర్ర, ఎనిమిది బ్యాగ్ది పచ్చిమిరపకాయలు, మూడు వెల్లుల్లి రెబ్బలు వేసి నూనె వేయకుండా వేయించాలి. ఇందులో వెల్లుల్లి ఆప్షనల్ అండి. మీకు కావాలంటే వెల్లుల్లి లేకుండా కూడా ఇది చేసుకోవచ్చు. బట్ దీనివల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది కాబట్టి నేను వేస్తున్నాను. ఈ పదార్థాలు అన్నిటినీ మూడు నిమిషాల పాటు వేయిస్తే బాగుంటుంది. ఆ తర్వాత వీటిని పల్లీలు ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోతుంది. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మెత్తటి పొడి అయ్యేట్టు రుబ్బాలి. ఇవి రుబ్బే మధ్యలో ఇందులో అర టీ స్పూన్ కల్లుప్పు కూడా వేసి రుబ్బాలి. అంతే, పల్లీలు మసాలా పొడి తయారైనట్టే. దీన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాంటి ప్యాన్లో నేను మూడు టేబుల్ స్పూన్లంత నూనె వేస్తున్నాను. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ అంత ఇంగువ, మూడు చీల్చిన పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఆ తర్వాత ఇందులో కొన్ని కరివేపాకులు కూడా వేసి కలపాలి.
ఇవి కాస్త వేగిన తర్వాత కట్ చేసిన వంకాయ ముక్కలు వేసి బాగా కలపాలి. వీటిని కనీసం మూడు నిమిషాలు వేయించాలి. వంకాయలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో తయారు చేసిన మసాలా పొడి వేసి కలపాలి. చూస్తున్నారు కదా, పల్లీల పొడి చాలా బాగా వంకాయలకి కోటైంది. ఈ పాయింట్లో కొద్దిగా ఉప్పు వేసి కలపాలి. ఇలా ఇదంతా కలిపిన తర్వాత కనీసం పావు గంట సేపు వీటిని వేస్తే చాలా బాగుంటుంది. పావు గంట తర్వాత చూస్తే మీకు వంకాయలు సాఫ్ట్గా అయ్యి బాగా వేగి కనిపిస్తాయి. అంతే, పొయ్యి కట్టేసి వంకాయ ఫ్రైని వేడివేడిగా ఒట్టి అన్నంతో కానీ సాంబార్ అన్నం, చారన్నం, పెరుగన్నంతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చేయడం చాలా ఈజీ, అలాగే ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని చల్లారించిన తర్వాత లంచ్ బాక్స్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి.
ఈ vankaya fry చేయడానికి ముందుగా మసాలా మిశ్రమాన్ని తయారు చేయాలి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో నేను రెండు టేబుల్ స్పూన్ల వేయించిన శనగపప్పు పొడి తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కశ్మీరీ కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒకటిన్నర టీ స్పూన్ల జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల ఆమ్చూర్ పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, చిటికెడు ఇంగువ, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. ఇది తయారైంది కాబట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను పెద్ద వంకాయలు తీసుకుంటున్నాను. వీటికి ఉన్న తొడిమెలు తీసేసి ఇలా మీడియం థిక్నెస్ వచ్చేటు స్లైసెస్లా కట్ చేయాలి. అలా అయితే ఇవి చక్కగా రెండు వైపులా రోస్ట్ అవుతాయి. ఇవి మరీ మందంగా ఉంటే లోపల పచ్చిదనం ఉండిపోతుంది, లేదంటే ఎక్కువసేపు కాల్చాలి. సో ఇలా కట్ చేసిన స్లైసెస్ని మసాలా పొడిలో వేసి రెండు వైపులా ఇలా పూర్తిగా కోట్ చేయాలి. కోట్ చేసిన వంకాయ స్లైసెస్ అన్నిటినీ కూడా ఇలా ఒకే ట్రేలో కానీ ప్లేట్లో కానీ పెట్టి కనీసం ఐదు నిమిషాలు వదిలేయాలి. ఇలా చేస్తే వంకాయల్లో ఉన్న తడికి మసాలా మొత్తం వాటికి బాగా పడుతుంది. ఇప్పుడు ఒక పెనం మీద నూనె పోసి అన్ని వైపులా స్ప్రెడ్ చేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత వంకాయ స్లైసెస్ని ఇలా దూరంగా ఒకదాని తర్వాత ఒకటి జాగ్రత్తగా పెనం మీద పెట్టాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వీటిని ఫ్రై చేయాలి. ఇలా కొద్దిగా పైన కూడా నూనె అప్లై చేస్తే బాగుంటుంది.
ఇవి సుమారుగా ఐదు నిమిషాలు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి కాల్చాలి. వీటికి ఎడ్జెస్లో కూడా డ్రైనెస్ ఉంటుంది కాబట్టి నూనె వేస్తున్నాను. రెండో వైపు కూడా వీటిని ఐదు నిమిషాలు కాల్చాలి. అంతే అండి. ఇవి రెండు వైపులా కాలిన తర్వాత బయటికి తీసేయచ్చు. పెద్ద vankaya fry తయారైనట్టే. మనం ఎప్పుడూ చేసే బైంగన్ భర్తా కాకుండా ఈసారి పెద్ద వంకాయలతో ఇలాంటి ఫ్రై చేసి చూడండి. ఇది మీరు అన్నంలో తినచ్చు, లేదంటే ఉన్న పలంగానే స్టార్టర్గా కూడా ఎంజాయ్ చేయొచ్చు.
vankaya masala curry చేయడానికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక వెడల్పాంటి కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆరు చిన్న ఉల్లిపాయలు, ఇవి లేకపోతే మామూలు ఉల్లిపాయలు కూడా వాడుకోవచ్చు, ఆరు వెల్లుల్లి రెబ్బలు, తరిగిన ఒక అల్లం ముక్క, రెండు పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించాలి. ఇప్పుడు ఇందులో ఆరు ఎండుమిరపకాయలని వేస్తున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ మిరియాలు వేసి ఒక్కసారి అంతా కలపాలి. నెక్స్ట్ ఇందులో నేను తరిగిన రెండు పెద్ద టొమాటోల్ని వేస్తున్నాను. ఇవన్నీ ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు వేయాలి. టొమాటోలు వేసిన తర్వాత ఐదు నిమిషాలు వేయించాలి. ఇందులో అరకప్పు తురిమిన పచ్చి కొబ్బరిని కూడా వేస్తున్నాను. కొబ్బరి వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు వేయించాలి. అంతే, ఇంకా పొయ్యి కట్టేయచ్చు. ఈ మిశ్రమాన్ని మసాలా చేసి మనం కూరలోకి వాడుకోవాలి. ఒక బౌల్లో కొన్ని నీళ్లు పోసి పావు టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఈ రెసిపీ కోసం నేను అరకిలో వంకాయల్ని తీసుకున్నాను. ఇవి పొడవగా ఉండే వంకాయలు. మీకు ఇవి దొరక్కపోతే మామూలు రౌండ్గా ఉండే వంకాయలు కూడా వాడచ్చు. వీటిని ఇలా నాలుగు పార్ట్స్గా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేయాలి. ఇలా చేయడం వల్ల వంకాయలు నల్లపడకుండా ఉంటాయి. మసాలా మిశ్రమం చల్లగా అయింది కాబట్టి ఒక మిక్సర్ జార్లో వేస్తున్నాను. నీళ్లు పోయకుండా ఒకసారి ముందు రుబ్బుకోవాలి. ఇప్పుడు కొన్ని నీళ్లు పోసి మళ్ళీ రుబ్బుకోవాలి.
ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి అందులో ఒక దాల్చిన చెక్క, కొన్ని లవంగలు, కొన్ని కరివేపాకులు వేయాలి. ఇప్పుడు కట్ చేసిన వంకాయ ముక్కల్ని వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసి అంతా బాగా కలపాలి. ఈ పాయింట్లో ముందుగా రుబ్బుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేస్తున్నాను. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి గ్రేవీని కాస్త పల్చగా చేస్తున్నాను. కడాయికి మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కూరని ఒక పది నిమిషాలు ఉడికించాలి. పది నిమిషాల తర్వాత చూస్తే వంకాయ మసాలా కూర అద్భుతంగా కనిపిస్తుంది. నూనె పైకి తేలింది కాబట్టి పొయ్యి కట్టేయచ్చు. దీనిపైన కొంచెం తరిగిన కొత్తిమీర వేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
నాలుగు బ్రహ్మాండమైన వంకాయల రెసిపీస్ చూసారు. సో ఇవన్నీ మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.